వరద బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రి నిమ్మల రామానాయుడు భరోసా ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలోని ముంపునకు గురైన లంక గ్రామాలను నిమ్మల రామానాయుడు పరిశీలించారు. వరద బాధితులను పరామర్శించి నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ముందస్తుగా మహిళలను, వృద్ధులను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేసినట్లు మంత్రి తెలిపారు.
గోదావరి వరద గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం, నిత్యావసర సరుకులు, ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు కూడా మన యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాలని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పర్టికులర్గా కనకాయలంక గ్రామానికి సంబంధించి ఏదైతే మర్రిలంకలో దగ్గర దగ్గర నూట యాభై పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు మరి ఏదైతే ఒక నాలుగైదు పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం, లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది, తద్వారా ఆ పశువులు మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక నాలుగు పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రిలంక కూడా వెళ్ళి ఆ ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మూగ జీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది.